ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. వ్యాఖ్యానాంశం మన బదులు మనిషి. వ్యాఖ్యానాంశం మన బదులు మనిషి. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించటానికి, ఆయన అడుగుజాడలలో నడుచుకోవటానికి పిలువబడిన మనకు ఆయనే మాదిరిగా ఉన్నాడు. పరిపూర్ణుడైన క్రీస్తు యొక్క సమస్త మహిమను గురించి మనం తలపోయిచుండగా దాని ప్రభావము మన మీద ఉండకుండా పోదు. అంతేగాక ఆయన మహిమను గురించి మనం తలపోయిచుండగా అది మన ఆలోచనలను, మార్గాలను ఆయన సారూప్యములోనికి మార్చును. అయినప్పటికీ ఆయన ఉన్నట్లు మనం లేము. ఎందుకంటే మనం పాపాలు చేసిన వారము, ఆయన ఎన్నడూ పాపము చేసినవాడు కాడు. అందువలనే ప్రాయశ్చిత్తార్థమైన బలి మనకు అవసరమయ్యింది. దాని గురించే ఈ ఇరవై నాలుగో వచనం మాట్లాడుతుంది. ఏ పాపమో చేయని ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఇది మనం చేయజాలనిది, మన అవగాహనకు మించినది. ఈ విషయంలో మనం ఆయన అడుగుజాడల్లో నడవలేం. అద్భుతమైన ఈ వచనంలోని ప్రతి మాటను మనం అత్యంత శ్రద్ధతో గమనించాలి. పాపమును మోసుకెళ్లినవాడు ఆయనే, వేరెవ్వరూ కాదు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో రాయబడినట్లుగా, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అంతేగాక మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను అని ప్రవచింపబడింది. ఇంకనూ అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును అని కూడా రాయబడింది. ఆయన భరించిన పాపములు మనవి. క్రీస్తు జరిగించిన శిలువ కార్యమును గూర్చి ఈ వచనం వివరిస్తుంది. అయితే ఈ వచనములోని ముఖ్య ఉద్దేశం ఏమంటే, శిలువ కార్యమును ఆయన దేవుని కొరకు ప్రాయశ్చిత్తార్థముగా జరిగించినట్లుగా ఇక్కడ చెప్పబడలేదు. ఆయన విశ్వాసుల పాపములను భరించి విశ్వాసుల కొరకు తన కార్యమును జరిగించాడని, అందరి కొరకు జరిగించినట్లుగా ఈ వచనంలో చెప్పబడలేదని మనం గమనించాలి. మనము మన దేహాల్లో పాపం చేశాం. అయితే ఆయన మన బదులు మనిషిగా తన దేహమందు మన పాపములను భరించాడు. ఆయన నిజంగా మానవ స్వభావాన్ని ధరించాడు.
పాపరహితునిగా జీవించి తన పవిత్రమైన దేహమందు మన పాపములను భరించి మ్రానుపైన పాపము నిమిత్తం బలి అయ్యాడు. ఎందుకంటే ఆయన మరణం ద్వారానే ప్రాయశ్చిత్తం జరిగింది. ఆయన జీవించుట ద్వారా కాక ఆయన మరణం ద్వారానే మన పాపములను భరించాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనము స్వస్థత పొంది ఉన్నాం. ఇక మీదట మనము నీతి కలిగి జీవించున్నట్లు ఆయన మన పాపములను భరించి ఉన్నాడు గనక మన పాపములకు మనం పొందవలసిన దెబ్బల నుండి మనం తప్పించబడి ఉన్నాం. సహోదరుడు ఎఫ్బి హోల్. శుభములతో వందనాలు.